గౌరీ మాతా రావే మా పూజలనందుకోవే, దక్షుని తనయా రావే మా దయగల తల్లివి నీవే. నీవే రావే ఓ పార్వతి, గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గౌరీ మాతా రావే మా పూజలనందుకోవే, దక్షుని తనయా రావే మా దయగల తల్లివి నీవే. నీవే రావే ఓ పార్వతి. పసుపు కుంకుమతో నీకు పూజలు చేసేమమ్మ, సౌభాగ్యాన్నందించి చల్లగా చూసేవమ్మ. పసుపు కుంకుమతో నీకు పూజలు చేసేమమ్మ, సౌభాగ్యాన్నందించి చల్లంగా చూసేవమ్మ. నీ కరుణే మాపై ఉండాలంటూ వేడితి ఓయమ్మ, నీవే రావే ఓ పార్వతి. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. కంచిల కామాక్షి మధురల మీనాక్షమ్మ, ఓరుగల్లుల భద్రకాళి బెజవాడల కనకదుర్గ, వేముల వాడల రాజేశ్వరివి కాశీల అన్నపూర్ణ, నీవే రావే ఓ పార్వతి. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గౌరీ మాతా రావే మా పూజలనందుకోవే, దక్షుని తనయ రావే మా దయగల తల్లివి నీవే. నీవే రావే ఓ పార్వతి. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. ఈ జగముల నేలేటి జగదాంబవు నీవేనమ్మ, నీకు పూజలు పుణ్యాలు మాకు భోగ భాగ్యాలమ్మ. ఈ జగముల నేలేటి జగదాంబవు నీవేనమ్మ, నీ పూజలు పుణ్యాలు మాకు భోగ భాగ్యాలమ్మ. నిన్నే శరణని వేడితిమమ్మ దీవెనలీయమ్మ, నీవే రావే ఓ పార్వతి. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ శుభాలను మెండుగా ఇవ్వమ్మ.
గౌరీ మాతా రావే మా పూజల నందుకోవే, దక్షుని తనయా రావే మా దయగల తల్లివి నీవే. నీవే రావే ఓ పార్వతి, గాజుల గలగల రావమ్మ, శుభాలను మెండుగా ఇవ్వమ్మ. గాజుల గలగల రావమ్మ, శుభాలను మెండుగా ఇవ్వమ్మ.